idtv మన ఉనికి మన వాణి.
అన్న మీ పేరు?
నా పేరు భూపతి సురేందర్ అన్న.
అన్న భూప సురేంద్ర గారు, ఇక్కడ బోరబండ వినాయక్ నగర్లో వానలు పడితే కాస్త ఎట్లుంటుందని ఇక్కడ?
అంటే బేసిక్‌గా ఇది కొంచెం గల్లీల్లాగా, స్లమ్‌లాగా ఉంటది కాబట్టి వర్షాలు పడితే కొంచెమైనా ఇబ్బంది అనేది ఖచ్చితంగా ఉంటుందన్న. చిన్న చిన్న గల్లీలు ఉంటాయి. మోరీలు, డ్రైనేజీలు పొంగడాలు అలాంటి సమస్యలు ఎదుర్కొంటారు. పిల్లలు స్కూల్‌కెళ్తుంటే అట్లాంటి కొన్ని ఇబ్బందులు అనేటివి ఉంటాయన్న ఖచ్చితంగా.
అదే ఆఫీస్ టైమింగ్లో ఇట్లా.
ఉంటాయన్న. ప్రతిదానికి ఇబ్బంది అనేది ఉంటదు. ఇక వర్షాలకు ప్రకృతిని మనం అడ్డుకునలేము కదన్న. దాని పని అది చేసుకుంటుంది. కొన్ని ఇబ్బందులు తప్పాయన్న. అది
అన్న ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే కూడా కొంచెం మరణించారు కదన్న, హఠాత్ మరణంగా.
అవునన్న. అది ఆయన ఆరోగ్యం బాలేక మరణించడం జరిగిందన్న.
ఓకే, అంటే ఇప్పుడు అది ఇట్లే ఎమ్మెల్యే లోటు ఏమన్నా మీకు కనబడుతుంది ఇక్కడ?
ఖచ్చితంగా ఉంటది అన్న. ఒక ఇంట్లో ఒక పెద్ద మనిషి లేనప్పుడు ఆ ఇంట్లో ఎట్లాంటి లోటు ఉంటుందో మన నియోజకవర్గానికి కూడా అలాంటి లోటు ఖచ్చితంగా ఉంటది. ఇక ప్రజలు కూడా తొందరగా ఎన్నికలు కావాలని కోరుకుంటారు. దానికి తోడు మన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో చాలామంది లీడర్స్ ఉన్నారు. లోకల్ సెటిల్డ్ లీడర్స్ చాలామంది ఉన్నారు. టికెట్ ఎవరికి ఎవరికి అనేది కూడా కొంచెం ఆసక్తికరంగా ఉంది. అందరు ఎవరి పని వాళ్ళు గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా ఎవరికి అనేది కన్ఫర్మ్ కాలేదు. ఖచ్చితంగా అనేది
అంటే మెయిన్గా ఇప్పుడు జూబ్లీహిల్స్లో బోరబండ కొంచెం స్లమ్ ఏరియా అని అంటారు కదా, ఈ వానలకి బోరబండ చుట్టుపక్కల అంతా ఎట్లుంటుందన్న ఇక్కడ జూబ్లీహిల్స్లో?
జూబ్లీహిల్స్ అని కాదన్న, హైదరాబాద్
అంటే చిన్న వానకు కూడా ఇక్కడ చాలా వాటర్ జామ్ అయిపోతాయి కదా, గుంతలు గుంతలుగా అయిపోతుంది, ట్రాఫిక్ అనేది చాలా జామ్ అయిపోతుంది, డ్రైనేజీలు పొంగుతాయి.
ఉంటుందన్న. బేసిక్గా గల్లీలు ఎక్కువ కాబట్టి అట్లనే డ్రైనేజీలు పొంగుతుంటాయి అన్న. ఓన్లీ బోరబండ జూబ్లీహిల్స్ అనే కాదు, హైదరాబాద్లో ఎక్కడైనా వర్షం పడ్డా అదే పరిస్థితి ఉంది. మా దగ్గర కొంచెం ఎక్కువ ఉంటుంది అంతే.
ఓకే
ఇంకోటి ఏంటంటే మా అదృష్టం ఏంటంటే కొంచెం మేము అప్పులో ఉంటాం కాబట్టి ఎటువంటి వర్షం పడ్డా అన్ని కిందికి వెళ్ళిపోతుంటాయి.
ఓకే, ఇక్కడ వినాయక్ నగర్ కొంచెం అప్పులో ఉంటుంది.
అప్పులో ఉంటుంది కాబట్టి ఎంత పెద్ద భారీ వర్షాలు పడ్డా మా దగ్గర వాటర్ అనేది ఆగదు, ఉండదు,
అంటే ఎక్కడ అవుతాయని స్టోరేజ్ అంతా కింద బస్సులలో అవుతాయా?
కిందికి వెళ్తుంటుంది అన్న.
అచ్చా, ఓకే ఓకే.
కిందికి వెళ్తుంటాయి. మాది అప్పులో ఉంటుంది కాబట్టి కిందికి వెళ్తుంటే కింద ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ ఇబ్బంది ఉంటుంది అది అన్న.
ఓకే అన్న, అధికారులకు ఏం చెప్పదలుచుకున్నాను ఒక్కసారి మా idtv news channel తరపున?
అధికారుల కంటే కొంచెం గల్లీలలో సీసీ రోడ్స్, డ్రైనేజీ వ్యవస్థ అనేది కొంచెం బాగు చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం అన్న, అంతే.
Okay, thank you అన్న.
Thank you అన్న, thank you so much.